ఒక్కరోజు తనూజ గారు పవన్ టచ్ చేశాడా, ఫోర్స్ పెట్టి నెట్టాడు అనే ఒక విషయం, అట్ the same time హౌస్లో నాకు సపోర్టు ఎవరిది లేదు అని ఆమె యొక్క మనసులోని మాట చెప్పిన తర్వాత సో భయంకరమైన నెగిటివిటీ క్రియేట్ చేసిన వాళ్ళు మనం సోషల్ మీడియాలో చూసాం. సో కానీ ఈరోజు దివ్య గారి వల్లే సో ఆపరేషన్ దివ్య నడుస్తుంది. సో దివ్య గారు ఈ వీక్లో డెఫినెట్గా ఎలిమినేట్ అవ్వచ్చు అని అనుకున్నారు అందరూ. సో అదేవిధంగా దివ్య గారు కూడా లాస్ట్లోకి వచ్చారు. అండ్ గౌరవ్ అండ్ దివ్య గారు ఎలిమినేషన్ టైంలో సో తనకున్న అస్త్రాన్ని వాడి మన గౌరవ్ గారిని కాపాడితే తనూజ గారు దివ్య గారు డెఫినెట్గా ఎలిమినేట్ అయ్యేవాళ్ళు. సో దివ్య గారిని ఎలిమినేట్ చేయడానికి తనకు అవకాశం ఉన్నా సరే తనూజ గారు సో చివరికి ఏమన్నారు, ఆడియన్స్ యొక్క ఓటింగ్ని మనం పరిగణనలోకి తీసుకొని దివ్య గారిని కాపాడి గౌరవ్ గారిని ఇంటికి పంపించారు. సో దీన్ని బట్టి తనూజ గారి యొక్క మనసును మనం అర్థం చేసుకోవచ్చు. సో ఈ విషయాన్ని ఎవరు అంటే నిన్న నెగిటివిటీ క్రియేట్ చేసిన వాళ్ళు ఎవరు ఈ పాయింట్ని లేవనెత్తడం లేదు. అంటే దివ్య గారిని ఎలిమినేట్ చేసే అవకాశం ఉన్నా సరే తను ఎలిమినేట్ చేయకుండా సో దివ్య గారిని కాపాడింది. సో దానికి మనం తనూజ గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. అంటే అసలు యాక్చువల్గా ఆ రోజు దివ్య గారు తనూజ గారిని రిమూవ్ చేసిన తర్వాత చాలా ఎమోషనల్ అయ్యింది. సో మన దివ్య గారు కూడా పెద్ద పట్టించుకోలేదు. తర్వాత ఏదో సపోర్ట్ చేయాల్సి వచ్చింది, భయపడింది, సపోర్ట్ చేసింది కొన్ని కొన్ని విషయాల్లో. కానీ సో ఇదే ప్లేస్లో తనూజ గారి ప్లేస్లోనే దివ్య గారు ఉంటే ఏమి జరిగేది అనేది నా క్వశ్చన్. 100% తనూజ గారిని ఎలిమినేట్ చేసేది, నిర్దాక్షిణ్యంగా ఎలిమినేట్ చేసేవాళ్ళు దివ్య గారు. సో ఎందుకని దివ్య గారే అడ్డం. సో దివ్య గారు విన్నింగ్ మెటీరియల్ కాబట్టి సో తనూజ గారి ప్లేస్లోనే దివ్య గారు ఉండి ఉంటే అందరు కలిసి ఎమాన్యుయల్ గారు కానీ భరణి గారు కానీ మిగతా వాళ్ళు అందరు కలిసి డెఫినెట్గా దివ్య గారి దగ్గర ఉన్న అస్త్రాన్ని వాడి తనూజ గారిని డెఫినెట్గా ఎలిమినేట్ చేసేవాళ్ళు. ఇది జరిగేదా జరగదా, జరిగేదా జరగకుండా ఉండేదా అనేది ఎవరైతే నిన్న తనూజ గారిని మీద నెగిటివిటీ క్రియేట్ చేశారో వాళ్ళకి నాకు డైరెక్ట్ క్వశ్చన్ ఇది. ఆడియన్స్ అయినా మీరైనా కమెంట్ చేయండి. సో నా క్వశ్చన్ ఏంటంటే ఈరోజు తనూజ గారి ప్లేస్లోనే దివ్య గారు ఉన్నట్లయితే, దివ్య గారి ప్లేస్లో తనూజ గారు ఉన్నట్లయితే సో దివ్య గారు డెఫినెట్గా తనూజాని ఎలిమినేట్ చేసేదా కాదా? 100% చేసేది. ఎందుకంటే మొన్న ఆఫ్టర్ ఆల్ కెప్టెన్ అవటానికి సిద్ధంగా ఉన్న తనూజ గారిని సో రిమూవ్ చేసేసి ఇమాన్యుయల్ గారిని కెప్టెన్ చేసింది దివ్య గారు. సో అలాంటి వ్యక్తి అసలు తనూజ గారిని ఎలిమినేట్ చేసే సిచ్యువేషన్ కానీ వస్తే సో దివ్య గారు 100% ఎలిమినేట్ చేసేవాళ్ళు. సో మిగతా యొక్క శక్తులైనా సరే ఆమెని ఉసిగలిపి తనూజ గారిని ఎలిమినేట్ చేసేవాళ్ళు. సో ఈ విధంగా మనం తనూజ గారిని డెఫినెట్గా పొగిడి తీరాల్సిందే. కానీ ఆశ్చర్యంగా ఎవరు ఆ టాపిక్ లేవనెత్తలేదు. ఈరోజు దివ్య గారిని తనూజ గారి వల్లే దివ్య గారు హౌస్లో ఉన్నారు అనే టాపిక్ ఎవరు మాట్లాడటం లేదు. ఇన్ఫ్యాక్ట్ భరణి గారు కూడా ఆ రోజు భరణి గారు and as well as Sai గారు ఇద్దరు ఎలిమినేషన్ అప్పుడు తన యొక్క అస్త్రాన్ని మన సాయిని కాపాడటానికి వాడినట్లయితే భరణి గారు ఎలిమినేట్ అయ్యేవాళ్ళు. సో ఈరోజు మన చూడండి. సో ఇది దీన్ని బట్టి మీకేమర్థమవుతుంది? సో ఈరోజు భరణి గారు, దివ్య గారు ఇద్దరు హౌస్లో ఉన్నారు అంటే అది because of Tanuja గారి యొక్క మంచితనమే. సో ఇది అర్థం చేసుకుంటే సో ఆడియన్స్కి క్లియర్గా అర్థమైపోతుంది ఎవరు విన్నింగ్ మెటీరియల్. సో డెఫినెట్గా తనూజ గారు is going to win the Bigg Boss అని అనిపిస్తుంది. సో ఇది కొంచెం అందరు గమనించుకోవాలి. So at the same time Emmanuel గారు కూడా ఈరోజు ఒక డోస్ ఇచ్చేసింది తనూజ గారు. సో ఇంకెప్పుడు నా పేరు వాడకండి, సో నా వల్ల, సో తనూజ గారు చాలా బెస్ట్ ఫ్రెండ్ అంట, సో తన వల్ల భరణి ఎమాన్యుయల్ గారు చాలా ఇబ్బంది పడుతున్నారంట, సో చాలా కన్ఫ్యూజన్ అవుతున్నాను, కాబట్టి నా వీక్నెస్ తనూజ గారే అని ఒక టాస్క్లో ఎమాన్యుయల్ గారు అనటం తనూజ గారికి నచ్చలేదు. అందుకని ఇమీడియట్గా ఎమాన్యుయల్ గారికి డైరెక్ట్గానే చెప్పింది, ఇంకెప్పుడు నా పేరు వాడకండి, సో నా వల్ల నీ గేమ్ ఏమీ డిస్టర్బ్ కావడం లేదు, సో ఇలాంటి సేఫ్ గేమ్స్ ఆడకండి అని డైరెక్ట్గానే చెప్పారు. సో నాగార్జున గారు ఆ విషయమే ఇద్దరిని అడిగారు, ఏమైంది మీ ఇద్దరికంటే డైరెక్ట్గానే చెప్పాడు సారీ అని. తర్వాత వచ్చి నేను అక్కడ కూర్చొని ఉంటే సారీ చెప్పాడు అన్నాడు. ఫస్ట్ టైం ఎమాన్యుయల్ గారు నేను సారీ చెప్పలేదు అన్నాడు. తర్వాత ఇద్దరు ముగ్గురు హౌస్ మేట్స్ కూడా సారీ చెప్పారు కదా అనగానే కొంచెం ఎమాన్యుయల్ గారు తడబడ్డారు. కాబట్టి ఓవరాల్గా సేఫ్ గేమ్స్ ఆడిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. సో స్ట్రైట్గా ఆడేవాళ్ళు డెఫినెట్గా విన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో అది గమనించుకోవాలి. సో నామినేషన్స్ స్టార్ట్ అయినాయి కదా, మండే నామినేషన్స్ కూడా వెరైటీగా జరుగుతున్నాయి. సో ఎవరు ఎక్స్పెక్ట్ చేయని నామినేషన్స్. సో రీతు గారిని పవన్ నామినేట్ చేయటం, తర్వాత నిన్ను నమ్మద్దు అని చాలామంది చెప్పారు, అయినా నమ్ముతున్నాను అని చాలా ఎమోషనల్ అవటం, తర్వాత రీతు గారు కూడా చాలా ఎమోషనల్ అవటం. సో ఇద్దరి మధ్యలో ఒక పెద్ద ఆర్గ్యుమెంటే జరిగింది. So at the same time Pawan and versus Kalyan మధ్యలో కూడా గొడవ జరిగింది అంటున్నారు. అండ్ ఎమాన్యుయల్ అండ్ భరణి గారి మధ్యలో కూడా సో ఒక రేంజ్లో గొడవ జరిగింది. సో ఎమాన్యుయల్ గారు రీతు గారు అండ్ భరణి గారిని నామినేట్ చేయటం, సో భరణి గారు హౌస్ని 360 డిగ్రీస్లో చూడాలి, సో ఒకే యాంగిల్లో చూసి నువ్వు నామినేట్ చేయటం, కమెంట్ చేయటం అనేది విమర్శించడం మంచిది కాదని ఎమాన్యుయల్ అని గట్టిగా వాయిస్ రేజ్ చేయటం భరణి గారు, ఇవన్నీ చూసాం. సో క్లైమాక్స్కి వచ్చేదానికి సో శత్రువులు మిత్రులు అవుతారు, మిత్రులు శత్రువులు అవుతారని మళ్ళీ ఇంకోసారి రుజువు చేయబోతుంది ఈ బిగ్ బాస్. సో ఓవరాల్గా ఎవరు మంచో ఎవరు చెడో తెలిసిపోతుంది, ఎవరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు, సో ఎవరు రియల్ గేమ్ ఆడుతున్నారు అనేది, ఎవరు ఎవరి మీద ఎంత నెగిటివిటీ క్రియేట్ చేసినా so end of the day audience అనేవాళ్ళు విన్నర్ని నిర్ణయించబోతున్నారు. సో ఎవరైతే కరెక్ట్గా ఆడుతున్నారు అనేది ఆడియన్స్ డెఫినెట్గా నిర్ణయిస్తారు. ఇది నా యొక్క బిగ్ బాస్ అనాలిసిస్. సో దీని మీద మీరు కమెంట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ భలారే డింబకాని సబ్స్క్రైబ్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేస్తే ఏమవుతుందంటే కొంతమంది ఈ నెగిటివిటీ క్రియేట్ చేసి కొంతమంది యొక్క మైండ్లని మనసుల్ని మార్చాలని ట్రై చేస్తున్న వాళ్ళకి కొంచెం కరెక్ట్గా ఇది రీచ్ అయితే కరెక్ట్ కంటెస్టెంట్ గెలవడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే రియల్గా బిగ్ బాస్ విన్నర్కి అర్హులో వాళ్ళే విన్ అవుతారు. సో కాబట్టి ఈ వీడియోని అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. So this is all about analysis on Bigg Boss 9 Telugu. Jai Hind.